హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి. అవి ఏంటో మీకు నేను చూపిస్తాను. 50 పైసల కాయిన్ ఒకటి, ఇంకొకటి 1635లో వాడుకలో ఉన్న కాయిన్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది 50 పైసలు ఫ్రెండ్స్, 1987లో వాడుకలో ఉండేవి. ఇవి ఇప్పుడు వాడుకలో లేవు. అలా బాగా పురాతనమైన కాయిన్. 1635లో వాడుకలో ఉండేది, బాగా ఓల్డ్ కాయిన్. దీనికి సింహపు బొమ్మలు కూడా ఉన్నవి చుట్టూ చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.